మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 43వ అధ్యాయము 1వ వచనము. అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు, నిన్ను నిర్మించిన వాడగు ఇలాగ సెలవిచ్చున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకము, నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నువ్వు నా సొత్తు అని చెప్పేసి వాగ్దానం ఇచ్చారండి. రాత్రి లేచి ప్రార్థన చేసి చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుడు అన్నప్పుడు దేవుడి వాగ్దానం ఇచ్చే వెంటనే షడస్ చూడండి ఇక్కడ. అవునండి, మనం ఉదయకాల సాయంత్రకాలం అర్ధరాత్రి ప్రార్థన చేస్తున్నాం, స్తుతియాగం చేస్తున్నాం. బైబిల్ అయితే దేవుని కృపలో పూర్తి రాస్తారండి. ఇంకా ఉపవాస ప్రార్థన చేస్తున్న విధంగా చేస్తున్నాం కాబట్టి దేవుడు మనకు తోడై ఉంటా అంటున్నారు. ఆయన మనం నిర్మించిన వారు అనమాట, మన పేరు పెట్టి పిలిచి అన్నారు. అవునండి, 40 రోజుల ఉపవాస ప్రార్థనలో నన్ను దేవుడు మరి ఇందిరా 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 నేను పేరు పెట్టి పిలిచి నేను నీకు తోడైనా భయపడకని చెప్పేసి ఆకాశ పెద్ద పెద్ద అక్షరాలు రాసి చూపించారు. ఇంకా 100వ రోజునైతే మరి భయపడకు, నేను మోచించుకున్నాను, ఎందుకు భయపడతాను, పేరు పెట్టి పిలిచిన నా సొత్తు అని చెప్పేసి మాట్లాడారు. స్వరం ద్వారా ఇవన్నీ కూడా మాట్లాడారండి. ఈ విధంగా మరి అప్పటి నుంచి గత 10 సంవత్సరాల మట్టి ఇప్పటి వరకు కూడా మరి మరి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూనే ఉన్నానండి. అయితే దేవుడు వాగ్దానం కోసం అనమాట. ఎందుకంటే విన్నవాడిని కన్నవాడిని అందరూ తెలియచేయమన్నారు. నీ జరిగిన మేలు జరిగి తెలియచేయమన్నారు. మా పట్ల ఎన్నో మేలు చేసాడు దేవునికి కోట్ల స్తోత్రం చెల్లించుకున్నాను. ఎన్నో మేలు చేశారన్నమాట. అయితే దేవుడు మరి ఇక్కడ దీనికి రిలేటెడ్ వాక్యాలు ఏం మాట్లాడుతున్నారంటే యెషయా గ్రంథంలోనే ఇంకా 43వ అధ్యాయంలోనే 2వ వచనం చూస్తే, నువ్వు జల్లబడి దాటినప్పుడు నేను నీకు తోడైంటా అంటున్నారు. నదులు పెట్టినప్పుడు అవన్నీ పొర్లిపారు అంటున్నారు. ఇంకా యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10వ వచనంలో చూస్తే, నీవు నా దాసుడు నేను నిన్ను ఉపేక్షింప ఏర్పరచుకుంటానని నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకమని నేను దేవుడై ఉన్నాను, దిగులు పడకమని నేను బలపడుతున్నాను, నీకు సహాయం చేయబడి నేనే, నీతి నా దక్షిణ వస్తుంది, నిన్ను ఆదుకుంటానని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. ఇంకా యెషయా గ్రంథం 44వ అధ్యాయము 22వ వచనంలో, మంచు విడిపోనట్లుగా నేను అతిక్రమములను మబ్బు తొలిపోయినట్లు నీ పాపం తుడిచేసి ఉన్నాను, నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మళ్ళీ కనుమని దేవుడు చెబుతున్నారు అనమాట. ఇంకా యెషయా గ్రంథం 43వ అధ్యాయం 4వ వచనంలో, నీవు నా దృష్టికి ప్రియుడివైనందున ఘనుడివైతివి, నేను నిన్ను ప్రేమించున్నాను కనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించున్నాను, నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించున్నాను అని కూడా దేవుడు మాట్లాడుతున్నారు. ఇంకా యెషయా గ్రంథము 43వ అధ్యాయము 4వ వచనంలో చూస్తే, క్షమించండి, యెషయా గ్రంథం 49వ అధ్యాయం 1వ వచనంలో, ద్వీపములారా నా మాట వినండి, దూరంలో ఉన్న జనములారా ఆలకించుడి, నేను గర్భమున పుట్టగానే యెహోవా నన్ను పిలిచెను, నా తల్లి నన్ను ఒడిలో పెట్టుకున్నది మొదలుకొని ఆయన నా నామమును జ్ఞాపకం చేసుకున్నాను కూడా దేవుడు మాట్లాడుతున్నారు ఇక్కడ. ఇంకా యోహాను రాసిన పత్రిక 10వ అధ్యాయం 3వ వచనంలో, యోహాను రాసిన సువార్త 10వ అధ్యాయము 3వ వచనంలో, అతనికి ద్వారపాలకుడు తలుపు తీయను, గొర్రెలు అతని స్వరము వినును, అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించును అని చెప్పేసి ఇక్కడ కూడా దేవుడు మాట్లాడుతున్నారు అన్నమాట. ఇంకా యెషయా గ్రంథం 41వ అధ్యాయము 13వ వచనంలో, నీ దేవుడైన యెహోవానగు నేను, భయపడకుము, నేను నీకు సహాయం చేసేదని చెప్పి నీ కుడి చేతిని పట్టుకొంచున్నానని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నారండి. ఇంకా దేవుడు మరి ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయము 6వ వచనంలో భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడని చెప్పేసి కూడా దేవుడు ఇక్కడ మనకి మరి ఇన్ని కూడా చెబుతున్నాడు అనమాట. ఇన్ని రిలేటెడ్ వాక్యాలు అనమాట. దేవుడు మనకి తోడుగా ఉంటాడన్నారు, భయపడద్దన్నారు, దిగులు పడద్దన్నారు, నేను బలపడతాను, సాయం చేయవాడిని నేను, నీతి నేను దక్షిణ ఆదుకుంటా అన్నారు. మరి వాడు మనం చూసి దిగులు పడద్దన్నారు, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడు నీ యెహోవాయే అని చెప్పేసి మాట్లాడుతున్నారు అన్నమాట. నీ పేరు పెట్టి పిలిచిన సొత్తు, ఎందుకు భయపడతావు, నేను విమోచించుకున్నాను ఇశ్రాయేలు యాకోబు అని చెప్పేసి దేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నారండి మనతో. ఈ దినం వాగ్దానం అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటే ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మౌనతర సశక్తి మందిర ఘనమైన గల స్తుతిస్తున్నా తండ్రి. ఎంతమంది ప్రపంచ ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి. ఆయన ప్రతి ఒక్క బిడ్డకి అవసరం తట్టండి, అక్కడ తెచ్చండి, కొరకు తెచ్చండి, తెచ్చండి, బిడ్డల మంచి జరిగింది దేశాలు నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి, ఆర్థిక పరిస్థితుల వరకు ఆర్థిక సాయం తెచ్చండి, అందరికీ స్వస్థపరచండి, వేదన దగ్గర ఓదార్చండి, కుంగిన వారిని లేతండి, రక్షణ రక్షణ దయచండి, యవనస్తులు బలపరచండి, యవనకాలం మీరు కడబేట కృప చూపండి, ఇతరురాన్ని పెంచడానికి మీ అందరి సిద్ధపడిన కృప చూపమని, ఇతర బిడ్డలు ఉన్న భాగ్యం దయచేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి పెట్టుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరి ప్రార్థనలో మా కుటుంబం గురించి కూడా ప్రే చేయమని మనం చేసుకున్నాను. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.